గోపాలపట్నం పరిధిలోని ఎల్లపువానిపాలెంలో ఒక దారుణ హత్య జరిగింది. బీసెట్టి పరదేశు అనే పశువుల కాపరిని ఒక వ్యక్తి రాయితో తల మీద కొట్టి చంపేశాడు. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పరదేశు ఎప్పటిలాగే తన ఇంటి నుంచి గేదెలను తోలుకుని గ్రామ శివారుకు వెళ్లారు. అక్కడ గేదెలు మేపుతుండగా అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఆయనపై దాడి చేశాడు. రాతితో తల మీద కొట్టి పరదేశుని చంపేశాడు. సంఘటనను గమనించిన స్థానిక యువకులు వెంటనే గ్రామస్తులకు సమాచారం అందించారు. గ్రామస్తులు పోలీసులకు తెలియచేయగా గోపాలపట్నం ఎయిర్పోర్ట్ పోలీస్ ఇన్స్పెక్టర్లు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. క్లూస్ టీం కూడా అక్కడికి చేరుకుని దర్యాప్తు చేపట్టింది. ఈ హత్యకు గల కారణాలపై పోలీసులు విచారణ జరుపుతున్నారు.
ఏం పర్లేదు, ఇద్దరు వస్తే చాలు. పోనీ మీరు ఉంటే పేర్లు ఇవ్వండి, లేకపోతే వెళ్ళిపోండి.
చాలు చాలు సార్.
Check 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 check.
వచ్చారండి అగండి. ఇంకా లేదు, ఇంకా అప్పుడే ఎందుకు?
రాజు
అవును.
రాజు
నాన్న కాదు, కొడుకున్నాడు, కొడుకున్నాడండి.
చేస్తారా మనకు కాల్ చేస్తారు కదా.
ఉమ్.